హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గంగ అయితే వాళ్ళ అమ్మ నాన్న వెళ్తున్నారు అనేసి వాళ్ళ అత్తయ్యకి శకుంతలాదేవికి చెప్పడానికైతే వచ్చేస్తూ ఉంటూ ఉందనమాట. అప్పుడే పాల బిల్లు, కరెంట్ బిల్లు అన్నీ రావడంతో ఇషిక అయితే గంగ అత్తయ్య నీకోసం అంటే ఇంటి ఖర్చులు ఈ మంత్ నువ్వే చూడాలి అనేసి నీకు డబ్బులైతే కొన్ని డబ్బులైతే ఇచ్చింది కదా, ఆ డబ్బులు ఎక్కడున్నాయి తీసుకొచ్చి ఈ బిల్స్ క్లియర్ చేయి అనేసి ఇషిక అనడంతో సరే అనేసి గంగ అయితే డబ్బులు తీసుకొని రావడానికైతే తన బెడ్రూమ్లోకి వెళ్తుందనమాట. బెడ్రూమ్లోకి వెళ్ళేసి అలా బ్యాగ్ ఓపెన్ చేసేసి చీరల్లో చీర తీసేసి దాంట్లో డబ్బులు వెతుకుతూ ఉంటుందన్నమాట. కానీ డబ్బులు ఎక్కడా దొరకడం లేదనమాట. అంటే ఇషిక ముందుగానే ప్లాన్ చేసేసింది కాబట్టి డబ్బులు దొరకడం లేదనమాట. అలా గంగ చాలా అంటే చాలా భయపడిపోతూ సాడ్గా కిందికి వస్తుందనమాట. కిందికి రాగానే ఏంటి గంగ డబ్బులు తీసుకొచ్చేసావా, బిల్స్ క్లియర్ చేస్తురా అనేసి అనగానే డబ్బులేవి చేతిలో కనిపించడం లేదు అనేసి ఇషిక అంటుందన్నమాట. అప్పుడే గంగ డబ్బులు ఏమో కనిపించడం లేదు అనేసి గంగ కంగారుతో అనడంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారనమాట. అంటే ఇంట్లో ఎవరు దొంగతనం చేశారు, లేకపోతే ఎవరైనా బయటి వాళ్ళ అనేసి షాక్లో ఉండిపోతారనమాట. అప్పుడే ఇషిక అయితే ఇదే అడ్వాంటేజ్గా తీసుకొని ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంత అంటే ఇంతకు ముందు కూడా ఎప్పుడు డబ్బులు పోయిన విషయం అయితే లేదు, మరి అలా అయితే ఇంట్లో ఎవరు డబ్బులు తీసినట్లు లేదు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు అంటే గంగ వాళ్ళ అమ్మ నాన్నే వచ్చారు కాబట్టి గంగ వాళ్ళ అమ్మ నాన్న ఏమైనా అనేసి అంటూనే అప్పుడే అంటే వీళ్ళ ఖాళీ బాక్స్లో ఏమైనా ఉన్నాయేమో అనేసి అలా ఇషికాయ గంగ వాళ్ళ అమ్మ నాన్న అయితే బ్యాగ్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి దీంట్లో డబ్బులు ఉన్నాయి అనేసి బ్యాగ్ని అయితే ఇషిక చేతిలోకి ఇవ్వబోతూ ఉంటే అప్పుడే రుద్ర అయితే ఆగు ఇషిక అనేసి గట్టిగా అరుస్తూ అక్కడికైతే వచ్చేస్తాడనమాట. అంటే గంగ్ రుద్ర అన్న మాటలకి ఇషిక అయితే చాలా అంటే చాలా భయపడి షాక్ అయిపోతుందనమాట. రాబోతున్న ఎపిసోడ్లో రుద్ర ఎలా గంగని మరియు గంగ వాళ్ళ అమ్మ నాన్నని సేవ్ చేయనున్నాడు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.